స్విమ్స్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని Tirupati టీటీడీ పరిపాలనా భవనం ముందు స్విమ్స్ కార్మికుల భారీ ధర్నాలో కందారపు మురళి డిమాండ్ చేశారు. స్విమ్స్ కార్మికులకు వేతనాలు పెంచాలని, సమస్యలు పరిష్కారం చేయాలని బుధవారం ఉదయం స్విమ్స్ ఆసుపత్రి నుండి కార్మికులు ప్రదర్శనగా టీటీడీ పరిపాలనా భవనం వద్దకు చేరుకుని అక్కడ మధ్యాహ్నం ధర్నా నిర్వహించారు. ధర్నా అనంతరం టీటీడీ జేఈఓ వీరబ్రహ్మంకు సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ధర్నానుద్దేశించి సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి మాట్లాడుతూ, స్విమ్స్ ఆసుపత్రి ఏర్పడినప్పటి నుండి నేటి వరకు పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు పెంచడం లేదని, సమస్యలు పరిష్కారం కావడం లేదని, ప్రభుత్వాలు మారుతున్నా అధికారులు మారుతున్నా కార్మికుల జీవితాలు వారి తలరాతలు మాత్రం మారడం లేదని ఆరోపించారు. గతంలో స్విమ్స్ ఏర్పడినప్పుడు ఉద్యోగాల్లో వార్డు బాయ్లుగా చేరిన వీరిని శానిటేషన్ కార్మికులుగా పేరు మార్చడం వల్ల వీరికి శాపంగా మారిందని, అధికారులు చేసిన తప్పులకు కార్మికులు బలవుతున్నారని ఆరోపించారు. శానిటేషన్ పేరుతో మిగిలిన విభాగాల వారికి అన్ని రకాల సౌకర్యాలు వర్తిస్తున్నాయని, జీతాలు పెరుగుతున్నాయని, కానీ వీరికి మాత్రం ఎటువంటి సౌకర్యాలు వర్తించడం లేదని, చాలీ చాలని జీతాలతో కాలం వెళ్లదీయాల్సి వస్తోందని అన్నారు. అధికారులు చేసిన తప్పులను అధికారులే సరిదిద్దుకోవాలని, వీరికి శానిటేషన్ పేరు తీసి వార్డు బాయులుగా మార్చాలని డిమాండ్ చేశారు. పనిభారం నుండి కార్మికులకు మినహాయింపు ఇవ్వాలని, కార్మికులతో అన్ని పనులు చేయించడం, ఊడవడం మొదలు ఆపరేషన్ థియేటర్లో అన్ని పనులు వరకు వీరి దగ్గరే చేస్తూ తీవ్ర పనిభారం మోపుతున్నారని, నిర్దిష్టమైన పనిని కేటాయించడం లేదని, వీరికి నిర్దిష్టమైన పనిని కేటాయించాలని డిమాండ్ చేశారు. గతంలో 3 సార్లు స్విమ్స్ డైరెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళనలను నిర్వహించిన, స్వయంగా డైరెక్టర్ చర్చల్లో పాల్గొని సమస్యలపై హామీ ఇచ్చినా సమస్యలు పరిష్కారం కాకపోవడంతో తిరుమల Tirupati దేవస్థానం పరిపాలనా భవనం ముందు నిరసన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. టీటీడీ స్విమ్స్ సమన్వయంతో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో సమ్మెలోకి వెళతామని హెచ్చరించారు. సీఐటీయూ జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, సీఐటీయూ Tirupati నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్ సంయుక్తంగా మాట్లాడుతూ, స్విమ్స్ గతంలో ప్రభుత్వాధీనంలో ఉన్నప్పుడు టీటీడీలోకి విలీనం చేస్తే సమస్యలు పరిష్కారం అవుతాయని, వేతనాలు పెరుగుతాయని కార్మికులందరూ ఆశపడ్డారని, దానికి భిన్నంగా ప్రభుత్వం నుండి టీటీడీలోకి విలీనం చేసిన తర్వాత పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టుగా వీరి పరిస్థితి తయారైందని అన్నారు. టీటీడీ స్విమ్స్పై, స్విమ్స్ టీటీడీపై ఒకరు ఒకరు దాటవేసుకుంటూ సమస్యను పక్కదారి పట్టిస్తున్నారని, పరిష్కరించడం లేదని, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి, కార్మిక శాఖకు, టీటీడీ ఈవోకు లేఖలు పంపినా పరిష్కారం కాలేదని, టీటీడీ పరిపాలనా భవనం ముందు నిరసన కార్యక్రమం చేపడుతున్నామని, ఎప్పటికైనా టీటీడీ రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్య పట్ల సానుకూలంగా వ్యవహరించి పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని హెచ్చరించారు. అనంతరం జేఈఓ వీరబ్రహ్మంకు కార్మికుల సమస్యలపై 6 మందితో కూడిన సీఐటీయూ బృందం వినతిపత్రం అందజేసింది. సానుకూలంగా స్పందించిన జేఈఓ వెంటనే సమస్యల పట్ల చర్చించి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ నాయకులు T Subrahmanyam, P Bujji, R Lakshmi, P Muniraja, G Vasu, SVIMS కార్మికుల యూనియన్ కార్యదర్శి రవి, అధ్యక్షులు సూరి, కోశాధికారి మారిముత్తు, నాయకులు గోపి, వేలు, వెంకటేష్, విజయలక్ష్మి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
నిత్యావసర వస్తువుల ధరలు అన్ని పెరిగిపోయినాయి. ఎవరైనా పొరపాటున మనకే ఆరోగ్యం బాగలేకపోతే స్విమ్స్ ఆసుపత్రిలో కూడా వైద్యం చేసే పరిస్థితులే. నువ్వు పనిచేసే దగ్గరే నీకు వైద్యం జరగకపోతే యాక్సిడెంట్ జరిగినా మీరు పోయి ఈఎస్ఐ పోయి సంతకం తీసుకోనండి అని అంటారు. లేదంటే ఇంకేదన్నా అడిగినా రమాదేవి హాస్పిటల్లో పోండి అంటారు. ఆంధ్ర రాష్ట్రంలోనే గొప్ప ఆసుపత్రి స్విమ్స్ అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మంచిదే, కానీ ఆ ఆసుపత్రిలో పనిచేసే కార్మికులకి ఏదైనా జరిగితే ఇక్కడ వైద్యం చేస్తున్నారా? అందుకని మేము అడిగేది స్విమ్స్ ఆసుపత్రిలో పనిచేసే కార్మికుల కుటుంబాలకందరికీ ఉచిత వైద్యం స్విమ్స్ లో కల్పించాలి అని చెప్పి అడగడం కోసం మనం ఇక్కడికి వచ్చింది. ఎవరయ్యా ఈరోజు స్విమ్స్ ఇంత అందంగా కనిపిస్తా ఉంది, బ్రహ్మాండంగా కనిపిస్తా ఉంది, ఆడ శుభ్రంగా ఉంది అని అంటే ఎవరు ఆ చెత్త ఊడుస్తున్నది, అక్కడ ఇతరత్ర పనులు చేస్తున్నది, రోగులకు అన్ని రకాల సేవలు చేస్తున్నటువంటి కనిపించే దేవుళ్ళు ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు అనే విషయాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తా ఉంది యజమాన్యాలంతా కూడా. ఈ రోజు కూలోడు కూడా మగపెట్టేందుకు అన్నట్టుగా కార్మికులు కూడా జీతాలు ఎందుకు, కార్మికులు కూడా ఐడెంటిటీ కార్డు ఎందుకు, కార్మికులు కూడా యూనిఫామ్ ఎందుకు, కార్మికులు కూడా వైద్యం ఎందుకు, కార్మికులు కూడా అన్నం ఎందుకు తినేది, వీళ్ళందరూ కూడా ఆహారం తీసుకోవాలా, వీళ్ళకి ఇండ్లు ఉండాలా అన్నట్టుగా తయారైపోయింది.